Welcome to my channel Veena's Paradise Story World. Story ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వినండి, అప్పుడు మాత్రమే ఇంకా మంచి స్టోరీస్ మీ ముందుకు వస్తాయి. అలాగే వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే ఆప్షన్ ఉంటుంది. ఛానల్కి హైప్ ఇవ్వండి. అంకితాని చూస్తూ ఉంటే చాలా ఆత్మీయంగా అనిపించింది. ఇంతకు ముందు ఎప్పుడో తనతో పరిచయం ఉన్నట్టు అనిపించింది వెన్నెలకి. బ్యూటీ, ఏం చేస్తున్నావు ఇక్కడ అడిగాడు. విక్కీ, మీ ఫ్రెండ్ వైఫ్ని చూస్తూ ఉంటే చాలా దగ్గర మనిషి అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. తనని ఇప్పుడే కలిసానా కానీ ఎప్పటి నుండో తెలిసిన మనిషిలా అనిపిస్తుంది అంది. కొంతమందిని చూస్తే అలానే అనిపిస్తుందిలే, పద అన్నాడు. సరే అని చెప్పి వెన్నెల ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే, బ్యూటీ, నా సాయం కావాలంటే అస్సలు మొహమాట పడకుండా అడుగు అన్నాడు. సాయమా? దేనికి అడిగింది. స్నానానికి సాయం చేద్దామని అన్నాడు. అవసరం లేదులే, నీ పని నువ్వు చూసుకో అంది. అది కాదు కానీ ఈ సందర్భంలో నాకు బ్యూటిఫుల్ థాట్ వచ్చింది బ్యూటీ అన్నాడు. ముందు థాట్ ఏంటో చెప్పు, అది బ్యూటిఫుల్నో కాదో నేను చెప్తా అంది. బ్యూటిఫుల్ అని కాదు కానీ రొమాంటిక్ అన్నమాట అన్నాడు. అనుకున్నాన్రా, రొమాంటిక్ అంటున్నావంటే ఏదో మ్యాప్ గీసే ఉంటావు, అదేంటో చెప్పు కన్నా అంది. విక్కీ చిన్న సైడ్ స్మైల్ వదిలాడు. స్మైల్ చేసింది చాలు, ముందు చెప్పు అంది. అదేంటి అంటే షవర్ కింద మనిద్దరం కలిసి అలా తడుస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా అన్నాడు. ఆహా అవునా, విత్ డ్రెస్నా వితౌట్ డ్రెస్నా అడిగింది. ఆ మాటకి విక్కీ సిగ్గుపడుతూ, మరీ చిన్నపిల్లాడిని పట్టుకొని అలా డైరెక్ట్గా అడిగేస్తే ఎలా చెప్పు, నువ్వే అర్థం చేసుకోవాలి కొన్ని అన్నాడు. ఛీ, నీకు అసలు సిగ్గు లేదు అనేసి స్నానంకి వెళ్తూ ఉంటే, ప్లీజ్ బ్యూటీ ఒక్కసారి ట్రై చేద్దాం అన్నాడు. చంపుతా, నోరు మూసుకొని కూర్చో అక్కడే అనేసి డోర్ లాక్ చేసి వాష్రూమ్కి వెళ్ళింది. అలా షవర్ కింద నిలబడి కళ్ళు మూసుకోగానే వెనక నుండి విక్కీ గట్టిగా హత్తుకున్నాడు. రే, నువ్వు వాష్రూంలోకి ఎప్పుడొచ్చావు, వెళ్ళు ముందు బయటికి వెళ్ళు అంటుంటే వెన్నెలాని అమాంతం తన మీదకి లాక్కొని తనతో పాటు షవర్ కింద అతను కూడా తడిసి ముద్దయ్యాడు. వెన్నెలాకి ఇంకా దగ్గరగా జరుగుతూ ఉంటే ఆమె తమకంతో కళ్ళు మూసేసింది. కాసేపటికి కళ్ళు తెరిచి చూసేసరికి బాత్రూంలో అతను లేడు. అంటే ఇదంతా నా భ్రమనా? వీడు మరీ నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తున్నాడేంటి? ఛా, వీడి మాయలో పడి నేను పూర్తిగా పిచ్చిదాన్ని అయ్యేలా ఉన్నాను అని తల కొట్టుకొని ఫ్రెష్ అయింది. ఎంతసేపు చేస్తుందబ్బా స్నానం, ఇంకా రాదేంటి అని వెయిట్ చేస్తూ ఉన్నాడు Vicky. Formal suit, blue blazer, long midi వేసుకొని బయటికి వచ్చింది వెన్నెల. ఆ గెటప్లో ఆమెను చూసేసరికి అతని గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. గుండెల మీద చెయ్యి వేసుకొని రబ్ చేసుకుంటూ అబ్బా అని అలా మంచం మీద వెనక్కి వాలిపోయాడు.
హే, ఏమైంది అంది వెన్నెల విక్కీ అలా పడిపోవడం చూసి కంగారుగా. నువ్వు మరీ ఇంత హాట్గా రెడీ అయ్యి నా ఎదురుగా రాకు బ్యూటీ, నాకేదేదో చేయాలనిపిస్తుంది అన్నాడు బెడ్ మీద కూర్చొని. ఏం చేయాలనిపిస్తుంది అడిగింది నార్మల్గా. ఆమెను తన ఒళ్ళోకి లాక్కొని చెప్పనా అని అడిగాడు హస్కీగా ఆమె మెడవంపుల్లో తన వెచ్చని శ్వాస వదులుతూ. ఆమె ఒళ్ళంతా కరెంట్ పాస్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటే చెప్పు అంది మెల్లగా. నీకు థియరీ పనికిరాదు, ప్రాక్టికల్గా చేసి చూపించాలి అని ఆమె టాపు కాస్త పక్కకి జరిపి లేలేత నడుం పట్టుకొని వీణ మీటినట్లు సుతారంగా మీటాడు. వెన్నెల శరీరమంతా తీపి సలపరంకి గురవుతూ ఉంటే విక్కీని హత్తుకుపోయింది. ఆమెను తన వైపు తిప్పుకొని తన రెండు కాళ్ళని అతని నడుం చుట్టూ వేయించుకొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ గులాబీ రేకుల్లాంటి ఆమె పెదాల్ని అందుకున్నాడు. విక్కీ కావాలి అన్న కోరిక ఆమెలో బలంగా పెరుగుతూ ఉంటే అతని తల్లోకి వేలు జొప్పించి అతని పెదాలతో జత కలిపింది. విక్కీ ఆమె పెదాలను లిక్ చేస్తూ స్మూత్గా స్టార్ట్ చేసిన కిస్ని హార్డ్గా మార్చేస్తే అతని ముద్దులోని మాధుర్యాన్ని అందుకుంటూ అతని పరవశంలో పూర్తిగా మునిగిపోయింది. అలా ఒక డీప్ కిస్ చేశాక ఆమె పెదాలని వదిలి ఆమె మెడ మీద పెదాలని ఆనించి అక్కడొక తడిముద్దు పెట్టాడు. అతన్ని తన గుండెలకి అదుముకుంది. విక్కీ వెనక్కి వాలి ఆమెను తన గుండెల మీద చేర్చుకున్నాడు. బ్యూటీ, నా గుండెల్లో నీకోసం గుడి కట్టాను లాంటివి చెప్పలేను, కానీ నా గుండెల్లో ఎప్పటికీ కొలువైన దేవతవి మాత్రం నువ్వేరా అన్నాడు. వెన్నెలకి ఆ మాటలు ఇదివరకు ఎక్కడో విన్నట్టు అనిపించాయి. ఆమె మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న ఏవో జ్ఞాపకాలు గుర్తొచ్చి మసక మసకగా ఏదో కనిపిస్తూ ఉంటే అతని గుండె చప్పుడు వింటూ అలాగే అతని గుండెల మీద స్పృహ కోల్పోయింది. బ్యూటీ, బ్యూటీ అని పిలిచాడు. స్పృహలో లేదని అర్థమైంది. అతని కళ్ళల్లోంచి వెచ్చని కన్నీరు కరిగి చెంపల మీద నుండి జారిపోతూ ఉంటే ఆమెని గట్టిగా తనలో పొదువుకొని మౌనంగానే రోదించాడు. నైట్ సరిగ్గా నిద్రలేకపోవడం వలన అతనికి కూడా నిద్ర పట్టేసింది. ఒక రెండు గంటల తర్వాత స్పృహలోకి వచ్చి అతని గుండెల మీద తనని తాను చూసుకొని మొదట కంగారు పడినా అతన్ని వదిలి దూరం జరగాలి అనిపించక అలాగే ఉండిపోయింది. అతనికి మెలకువ వచ్చి చూస్తే వెన్నెల అలానే కళ్ళు మూసుకొని ఉంది. తనకి ఇంకా స్పృహ రాలేదు అనుకొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి తనని పక్కకు చేర్చి మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో అంకిత వచ్చి డోర్ కొట్టింది. విక్కీ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. తినడానికి రండ్రా అని పిలిచింది. ఇంతలో వెన్నెల మెల్లగా కళ్ళు తెరిచి కూర్చుంది. ఆమెకి మెలకువ రావడం చూసి వస్తున్నాం పదా అని చెప్పి అంకితాన్ని పంపించేసి వెన్నెల దగ్గరికి వచ్చాడు. తినడానికి వెళ్దామా అడిగాడు.
అంది. తనని తీసుకొని కిందకి వెళ్ళాడు. అంకిత, అరవింద్ కింద వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అంకిత వెన్నెల పక్కన కూర్చొని తనకి టిఫిన్ వడ్డిస్తూ తదేకంగా ఆమెనే చూస్తూ ఉంది. ఆమె అది గమనించి మీరు తినండి అంది. పర్వాలేదు, నేను తర్వాత తింటాను, నువ్వు తిను అంది అంకిత. సరే అని చెప్పి వెన్నెల తింటూ ఉంటే ఇంకో మాట నన్ను అండి అని పిలవద్దు, అంకిత అని పిలువు అంది. వెన్నెల ఒక్క క్షణం ఆలోచించి సరే అంకిత అంది. తింటూ అలా మాట్లాడుకుంటూ మాట మధ్యలో నా మేనకోడల్ని ఇంకెంతసేపు దాచేస్తారా చూపించకుండా అన్నాడు విక్కీ. ఉయ్యాల్లో ఆడుకుంటుంది, తిన్నాక వెళ్ళి చూడొచ్చు అంది అంకిత. తినడం పూర్తి చేసి పాపను చూడ్డానికి వెళ్ళారు. అంకిత పాపని ఎత్తుకుంటే విక్కీ అంకిత ఇలా ఇవ్వు అన్నాడు. మామ కంటే ముందు అత్త ముద్దాడాలి అని పాపని వెన్నెల చేతిలో పెట్టింది. అలాగా, సరే అయితే కలిసే ముద్దాడుతాము అని వెన్నెల్ని పాపని కలిపి హత్తుకున్నాడు. ఏంటి వాళ్ళ ముందు సిగ్గు లేకుండా అంది. సిగ్గా? అలాంటివి మన డిక్షనరీలోనే లేవులే అన్నాడు. పాప చాలా క్యూట్గా ఉంది కదా అంది ముద్దు పెట్టుకుంటూ. అంత నచ్చిందా? మనం కూడా కనేద్దామా ఒక బుజ్జి పాపని అన్నాడు. విక్కీ గుండెల మీద ఒకటి కొట్టింది. పాపకి ఏం పేరు పెట్టారు అడిగింది. ఇంకా పెట్టలేదు, రేపు ఉయ్యాల్లో వేస్తున్నాం కదా అప్పుడు పెడతాము, జ్ఞానసింధూర అని పెట్టాలనుకుంటున్నాం అంది. ఆ పేరు ఎక్కడో విన్నట్టుగా అనిపించింది ఆమెకి. ఏమైంది అలా ఉండిపోయావు అడిగాడు అరవింద్. ఏం లేదు, పాపలాగానే పేరు కూడా చాలా బాగుంది అంది. వచ్చే ఏడాది ఈ టైం అయ్యేసరికి మీ పాప ఇలానే ఆడుతూ ఉంటుందిలేండి అన్నాడు అరవింద్. విక్కీ వెన్నెల ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆమె కాసేపు పాపతో ఆడుకున్నాక ఇద్దరూ వాళ్ళ రూమ్లోకి నడిచారు. రూమ్లోకి వచ్చాక వెన్నెల ఫోన్ తీసి చూస్తే ధనుష్వి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ధనుష్కి కాల్ చేసింది. హలో వెన్నెల, ఎక్కడున్నావు అడిగాడు. ఆ మాట వినగానే ఆమెకి టెన్షన్ వచ్చేసింది. కొంప తీసి తెలిసిపోయిందా ఏంటి అనుకొని, ఎక్కడ ఉంటాను, ఇంట్లో ఉన్నాను అంది కంగారుగా. మరి ఇంట్లోనే ఉంటే నాకు ఫోన్ చేయలేదేం? నిన్న మార్నింగ్ బయలుదేరాను, కనీసం చేరావా లేదా అని కూడా అడగలేదు, ఒక్క ఫోన్ కూడా చేయలేదు అడిగాడు. ఓహ్ అదా, పెళ్లి షాపింగ్లో కొంచెం బిజీగా ఉన్నాను అంది. అనుకున్నాను, లేకపోతే నువ్వు నా గురించే ఆలోచిస్తూ ఉంటావు, నాకు తెలీదా అన్నాడు. వెన్నెల ఏం మాట్లాడలేదు. ఇంకో సిక్స్ డేస్లో మన పెళ్ళి, నా జీవితంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు, చాలా ఎగ్జైటెడ్గా అంతే ఆనందంగా కూడా ఉంది తెలుసా అన్నాడు. ధనుష్ మాట్లాడుతూనే ఉన్నాడు కానీ వెన్నెల అవేమీ పట్టించుకోవడం లేదు. ఇంకో ఆరు రోజుల్లో మన పెళ్ళి అన్న ధనుష్ మాట దగ్గరే ఆగిపోయి పనిచేయడం మానేసింది ఆమె బ్రెయిన్. యాంత్రికంగా వింటూ ఉంది అతని మాటలు.
వెన్నెల, వెన్నెల, ఏం మాట్లాడవేంటి? అడిగాడు ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోతున్న వెన్నెలని కదిలిస్తూ. ధనుష్, నేను మళ్ళీ కాల్ చేస్తాను అనేసి ఫోన్ పెట్టేసింది. అలా మంచం మీద కూర్చుండిపోయింది. నిజమే, ఇంకా ఆరు రోజులు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ నీ మనసులో విక్కీ ఉన్నాడని తెలిస్తే అప్పుడేం చేస్తావు? అడిగింది వెన్నెల అంతరాత్మ. వెన్నెల మౌనంగా ఉంది. చేయడానికి ఏముంది, విక్కీని మర్చిపోయి ధనుష్ని పెళ్లి చేసుకోవడమే అంది ఇంకో అంతరాత్మ. ఇలా ఆమె మనసులో సంఘర్షణ మొదలైంది. అలా ఎలా చేసుకుంటావు? అప్పుడు ముగ్గురు జీవితాలు నాశనమవుతాయి. అది కరెక్ట్ డెసిషన్ కాదు అంది అంతరాత్మ. మరి విక్కీని పెళ్లి చేసుకుంటావా? అప్పుడు మీ అమ్మా నాన్న పరువేమవుతుంది? మీ పేరెంట్స్ నీకోసం ఎంత చేశారు? అప్పుడే మర్చిపోయావా? మీ అమ్మా నాన్న కోసమైనా నువ్వు ధనుష్ని పెళ్లి చేసుకోవాలి అంది మరో అంతరాత్మ. అందుకని ఇష్టం లేని పెళ్లి చేసుకొని జీవితం నాశనం చేసుకోవాలా? అంతరాత్మ ప్రశ్న వేస్తే, ధనుష్ని ప్రేమించింది కనుకే కదా పెళ్లికి ఒప్పుకుంది అంది మరో అంతరాత్మ. నువ్వు తన మాటలు వినకు, నీకు రాంగ్ గైడెన్స్ ఇస్తుంది అంది ఒక అంతరాత్మ. లేదు, తన మాటలే వినకు వెన్నెల, నీ పేరెంట్స్ గురించి ఆలోచించు, ధనుష్నే పెళ్లి చేసుకో అంది మరో అంతరాత్మ. ఇలా ఆ సంఘర్షణకి ఆమెకి పిచ్చి పట్టినట్టుగా అయింది. స్టాప్ it అని అరిచింది గట్టిగా చెవులు మూసుకొని. ఆ అరుపుకి బయటున్న విక్కీ లోపలికి వచ్చి, బ్యూటీ ఏమైంది అన్నాడు. విక్కీని చూడగానే కోపం, బాధ కలగలిపి వచ్చాయి. విక్కీ కాలర్ పట్టుకొని, ఎందుకు ప్రేమించావురా నన్ను? చెప్పు, ఎందుకు ప్రేమించావు? ఎందుకు నీ ప్రేమతో నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? చెప్పు అని అరిచింది గట్టిగా ఏడుస్తూ. బ్యూటీ ప్లీజ్ అని ఆమె ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని, ఎందుకు ప్రేమించాను అని అడిగితే చెప్పలేను, ఎంత ప్రేమించాను అని అడుగు చెప్తాను. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నిన్ను వదిలి క్షణం కూడా బతకలేను. నీకోసం కొట్టుకుంటున్న నా గుండెని అడుగు అని ఆమె ముఖాన్ని అతని హార్ట్ మీద పెట్టాడు. విక్కీ హార్ట్ బీట్ వింటూ ఉంటే ఏదో తెలియని బాధ ఆమె మనసుని మెలిపెడుతూ ఉంటే అతన్ని హత్తుకొని ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ష్, ఏడవకూడదు ప్లీజ్ రా అన్నాడు ఆమె వెన్ను నిమురుతూ. అతని గుండెల మీద తనివి తీరా ఏడవాలి అనిపించి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని తన కన్నీటిని అతని పెదాలతో తుడిచి ఆమె పెదాల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి ఆమెను పూర్తిగా తనకేసి అదుముకున్నాడు. మనసుతో పోరాడి అలసిపోయిన ఆమెకి అతని గుండెల మీద ఓదార్పుగా అనిపిస్తూ ఉంటే విక్కీ చుట్టూ చేతులు బిగించింది. వెన్నెల కేక విని మీదకు వచ్చిన అంకిత, అరవింద్ వాళ్ళిద్దరినీ చూసి బయట ఆగిపోయారు. వాళ్ళిద్దరి ప్రేమ సంఘర్షణ చూసి వాళ్ళ కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకొని అంకిత, అరవింద్ కిందకు వెళ్ళిపోయారు.
వెన్నెల వెన్ను నిమిరి తనని మంచం మీద కూర్చోబెట్టి ఆమె చేతికి వాటర్ బాటిల్ అందించాడు. వెన్నెల ఎదురుగా మోకాళ్ల మీద కూర్చొని ఆమె ఒడిలో తలవాల్చి, నన్ను వదిలి వెళ్ళిపోకురా, నువ్వు లేకపోతే నాకేం తోచదు, నువ్వు లేని ప్రతి నిమిషం ప్రాణం పోతున్నట్టుంటుంది నాకు అన్నాడు ఆమె చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ. అతని తల ప్రేమగా నిమురుతూ అతని తల మీద తను తల అలా వాల్చింది. అలా ఒకరి ఓదార్పు మరొకరు పొందుతూ చాలాసేపు ఉండిపోయారు. విక్కీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఈ లోకంలోకి వచ్చి వెన్నెల లేచి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చేయి పట్టుకొని ఆపేశాడు. అతని వైపు చూస్తూ విక్కీ ప్లీజ్ అంది. విక్కీ కొంచెం కొంచెం ఆమెను తన వైపు లాక్కొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టగానే అతన్ని తోసేసి లేడిపిల్లలాగా జారిపోయి బయటికి పరిగెత్తింది. కాసేపు అలా అంకిత అరవింద్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాక బ్యూటీ రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అడిగింది వెన్నెల. షాపింగ్కి వెళ్దాం, రేపు పాప బార్సాలు కదా, పాపకేమైనా తీసుకుందాం అన్నాడు. అవునా సరే అని రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఇప్పుడు అవసరమారా తన్ని షాపింగ్కి తీసుకువెళ్ళడం అడిగింది అంకిత. టైం లేదు అంకిత, చిన్న విషయం కూడా వదలకూడదు, ప్రయత్నిస్తూనే ఉండాలి అన్నాడు. సరే నీ ఇష్టం, తను జాగ్రత్త అన్నాడు అరవింద్. ఇద్దరు రెడీ అయ్యి అరవింద్ బైక్ తీసుకొని బయలుదేరారు. ప్రోజోన్ మాల్ దగ్గర ఆగింది బండి. ఇద్దరూ దిగి లోపలికి నడిచారు. లోపలికి అడుగు పెడుతూనే ఆ ప్లేస్ చూడగానే అలా ఆగిపోయింది వెన్నెల. మాల్ మధ్యలో నిలబడి చుట్టూ చూస్తూ ఉంటే ఆమెకి తల తిరిగినట్టు ఏవో మసక మసకగా కనిపిస్తూ ఉంటే బ్యూటీ అన్నాడు ఆమెని కదిలిస్తూ. హా అంది. ఏమైంది, ఎందుకు ఆగిపోయావు అడిగాడు విక్కీ. ఏం లేదు అంది కానీ ఆమెకి తల చిన్నగా నొస్తూ ఉంది. అయితే నడువు, ముందు పాప కోసం షాపింగ్ చేద్దాం అన్నాడు విక్కీ. అలాగే అని చెప్పి పాపకి కిట్టు, బొమ్మలు, డ్రెస్సులు అన్నీ కొన్నారు. బ్యూటీ నువ్వు కూడా షాపింగ్ చేయి అన్నాడు. నాకేం వద్దు అంది. బ్యూటీ నీకోసం మంచి శారీ సెలెక్ట్ చేస్తా అన్నాడు. వెన్నెలకి కంఫర్టబుల్గా లేదక్కడ, స్పృహ కోల్పోతుందేమో అనిపించింది. వద్దు అన్నా విక్కీ వినకపోయేసరికి అతని వెంట నడిచింది. లేడీస్ వేర్కి తీసుకొని వెళ్ళాడు. చీరల సెక్షన్లో వెన్నెల కోసం ఒక చీర సెలెక్ట్ చేశాడు. ఇదెలా ఉంది అన్నాడు. బావుంది అంది. విక్కీ ఆమెనే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఆమెలో జ్ఞాపకాల తీవ్రత ఎక్కువవుతున్న కొద్దీ విక్కీ భుజం గట్టిగా చుట్టేసింది. విక్కీ ప్లీజ్ వెళ్ళిపోదాం, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంది. ఏమైందిరా అన్నాడు. ప్లీజ్ విక్కీ అంది. వెన్నెలని ఇబ్బంది పెట్టాలి అనిపించలేదు విక్కీకి. సరే పద, కనీసం ఏమైనా తినేసి వెళ్దాం అన్నాడు. వెన్నెలకి కూడా నడవడం కష్టంగా అనిపించింది. కాసేపు కూర్చుంటే బెటర్ అనిపించి సరే అంది. ఇద్దరూ అక్కడే ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళారు. ఎందుకు ఇలా అవుతుంది అప్పుడప్పుడు? అసలు కొన్ని ప్లేసెస్కి వెళ్తే ఏమవుతుంది నాకు? ఏవేవో లీలగా కదలాడుతూ ఉన్నాయి, ఏమీ గుర్తు రావట్లేదు. ఎందుకో స్పృహ కోల్పోతున్నాను. ఏమీ అర్థం కాకుంటే ఆలోచిస్తూ కూర్చుంది. పఫ్ తినడానికి కూడా ఇంత ఆలోచించాలా అడిగాడు విక్కీ.
కుళ్ళు జోకులు వేయకు, కాసేపు సైలెంట్గా ఉండు అంది. సరే, సడన్గా ఎందుకు అదోలా అయిపోయావు? అవును, నువ్వెందుకు అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతున్నావు అడిగాడు. విక్కీ ప్లీజ్ ఇప్పుడు ఏమీ అడక్కు, నేనేం చెప్పలేను అంది. అది కాదు అంటుంటే సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది. విక్కీ సైలెంట్గా తినడం స్టార్ట్ చేశాడు. ఇద్దరూ తినడం పూర్తి చేశాక విక్కీ ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంది. అలాగే అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు. వెన్నెల ఎక్కి కూర్చుంది. తల పగిలిపోతున్నట్టుగా అనిపిస్తే విక్కీని మొత్తంగా చుట్టేసుకొని అతని వీపు మీద వాలిపోయింది. కాసేపు తర్వాత ఇంటి దగ్గర బైక్ ఆపితే ఏం మాట్లాడకుండా మేడ మీదకి వెళ్ళిపోయి అలాగే మంచం మీద పడుకుండిపోయింది వెన్నెల. ఏమైందిరా అడిగింది అంకిత. ఏం కాలేదు అన్నాడు బిక్కముఖం వేసుకొని. హోప్ వదిలేయకరా, ఇంకా టూ డేస్ ఉన్నాయి కదా అన్నాడు అరవింద్. సరే అనేసి విక్కీ కూడా మేడ మీదకి వెళ్ళిపోయాడు. రూమ్ లోపలికి వెళ్ళేసరికి వెన్నెల మంచం మీద పడుకొని ఉంది. వెన్నెలని అలా చూడగానే విక్కీకి కోపం వచ్చేసింది. చేతిని పక్కనే ఉన్న అద్దం కేసి బలంగా కొట్టాడు. అద్దం పగిలిపోయింది. ఆ చప్పుడుకి వెన్నెలకి మెలకువ వచ్చి చూసేసరికి విక్కీ చేతి నిండా గాజు పెంకులు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. ఏ విక్కీ, ఏంటిది, ఏమైంది అంది కంగారుగా. విక్కీ సమాధానం చెప్పలేదు. నిన్నే అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అరిచింది. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.